మా బాధ్యత అది కూడా ఖచ్చితంగా మా ప్రధానాలలో ఇది ఒక ముఖ్యమైన అంశం ఇది పూర్తిగా మేము చిత్తశుద్ధితోటి నిజాయితీగా అమలు చేయాలని ఒక మార్పు తీసుకురావాలని మేము చేస్తున్న ఈ ప్రయత్నంలో ప్రతి ఒక్కరు కూడా సహకరించమని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను ఎందుకంటే ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అందించే బియ్యం మరియు ఇతర నిత్యావసర సరుకులు ఖచ్చితంగా సక్రమంగా నాణ్యతతో ప్రజలకు అందే విధంగా మేము చర్యలు చేపట్టబోతున్నాం అందులో ఏ మాత్రం కూడా తూకంలో తేడా వచ్చినా లేదా సరుకు పక్కదారి పట్టించాలని కొంతమంది ప్రయత్నించినా ఎవరిని కూడా వదిలే ప్రసక్తే లేదు చాలా కఠినంగా వ్యవహరిస్తాం ఉదయమే మేము సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకున్నప్పుడు కమిషనర్ గారితో ఎండి గారితో నేను చెప్పింది ఏంటంటే ఈ నెల మేము చేస్తున్న పంపిణీ కార్యక్రమంలో రెండు వందల యాభై ఒక్క ఎంఎల్ఎస్ పాయింట్స్ లో ఆల్రెడీ తనిఖీలు జరిగినాయి అదేవిధంగా ఫేర్ ప్రైస్ డీలర్స్ మరియు మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్స్ ఎండిఓస్ అంటాం ఈ వాహనాలు ఏవైతే తీసుకొచ్చి వీళ్ళు పంపిణీ చేస్తున్నారో వాళ్ళు సక్రమంగా పంపిణీ చేస్తున్నారు లేదా అనే బాధ్యత మా జిల్లా యంత్రాంగం పైన ఉంటుంది స్థానికంగా ఉన్న డిస్టిక్ సప్లై ఆఫీసర్ జాయింట్ కలెక్టర్లు సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్లు తహసీల్దార్లు వీళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండి సమాచారం తెప్పించుకుని ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా సక్రమంగా ప్రతి కార్డుదారుడికి సరైన తూకంతో బియ్యం అందించే ఈ కార్యక్రమాన్ని జాగ్రత్తగా నిర్వహించాల్సిన బాధ్యత వాళ్ళందరిపైన ఉంటుంది ఇంకా ఎన్నో మార్పులు తీసుకొస్తాం రాబోయే రోజుల్లో నేను మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మా ప్రభుత్వం చేపట్టబోయే ప్రతి కార్యక్రమం కూడా ఖచ్చితంగా నిజాయితీగా ఉంటుంది పారదర్శకంగా ఒక మంచి విలువలతో కూడిన రాజకీయాలతో నిండి మనస్ఫూర్తిగా ప్రజలకి మంచి అధికారం చూపించాలనే ఉద్దేశంతో మేము కష్టపడి పనిచేస్తున్నాం సో ఈ వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్కరూ దయచేసి వాళ్ళు కూడా ఆ మార్పు చూపించాలి కష్టపడాల్సిన అవసరం వచ్చింది మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి ఉన్న పరిస్థితిని మనం మార్చుకోవాలనుకున్నప్పుడు నిజాయితీగా పనిచేయాలి అందులో భాగంగా గత వారం రోజుల నుంచి మీరు చూశారు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే బియ్యం అక్రమంగా ఎగుమతులకు పాల్పడుతున్నారో ఒక అడ్డా కాకినాడ కోర్టుని ని మార్చేశారో అక్కడ తనిఖీలు విస్తృతంగా చేశాం ఇప్పటి వరకు మేము చేసిన తనిఖీల్లో ముప్పై ఐదు వేల నాలుగు వందల నాలుగు మెట్రిక్ టన్నులు సీజ్ చేయడం జరిగింది ఈ ముప్పై ఐదు వేల నాలుగు వందల నాలుగు మెట్రిక్ టన్లు సీజ్ చేసినప్పుడు సుమారుగా చూచాయిగా నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయలు దాని విలువ ఈ బహుశా ఇది ఏ రాష్ట్రంలోని విధంగా జరుగుండదు ఈ ఫుడ్ మాఫియాని మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించే సందర్భం రాకూడదు ఈ మాఫియా ఏ విధంగా వ్యవస్థీకరించిందో మన కాకినాడ పర్యటనలో మీరందరూ చూశారు చాలా మంది మంది మీడియా మిత్రులు అధికారులు కూడా మేము మొట్టమొదటిసారి మమ్మల్ని కాకినాడ పోర్ట్లో గేటు దాటి మమ్మల్ని రాణించారనే విషయం చెప్పినప్పుడు నేనే ఆశ్చర్యపోయాను ఒక అడ్డగా మార్చేసి ఎవరిని కూడా దగ్గర రానివ్వకుండా అక్రమంగా పేద ప్రజల డబ్బు దోచుకొని పేదవాడి పొట్టగొట్టి వీళ్ళు ఈ విధంగా ఎగుమతులు చేస్తున్నారంటే ఇతర దేశాలకి ఒక్కసారి మీరు తలుచుకుంటేనే ఆశ్చర్యపోవాలి ఇది కేవలం కాకినాడ నగరంలో పోర్టు సమీపంలో ఉన్న గోడౌన్స్ వరకే మేము సీజ్ చేసిన విషయం ఇది ముప్పై ఐదు వేల నాలుగు వందల నాలుగు మెట్రిక్ టన్నులు మాకు అక్కడే దొరికింది ఇంకా రాబోయే రోజుల్లో ఈ ఈ తనిఖీలు దాడులు ఖచ్చితంగా కొనసాగుతాయి అనేక జిల్లాల నుంచి మాకు సమాచారం వస్తుంది నేను ఒక భరోసా ఇవ్వబోతున్నాను ఖచ్చితంగా ఆ మార్పు నెల రోజుల్లోనే మేము చూపిస్తాం పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా ప్రజలకు ఒక భరోసా కల్పించే విధంగా ఎవరు కూడా పొరపాటు చేయకుండా ఏ ఆశయాలతో అయితే కేంద్ర ప్రభుత్వం మాకు ముప్పై తొమ్మిది రూపాయలకి కిలో బియ్యం మాకు ఇస్తుంటే దాన్ని కష్టపడి సరఫరా యంత్రాంగం ద్వారా నలభై ఐదు రూపాయల ముప్పై మూడు పైసలు మాకు దానికి ఖర్చు అవుతుంది ఒక కిలో బియ్యం రూపాయికే కార్డుదారుడికి మేము సరఫరా చేస్తుంటే ఈ దుర్మార్గులు ఎనిమిది రూపాయలకి ఏడు రూపాయలకి కొనుగోలు చేసి భారీ ఎత్తున ఈ స్కామ్కి పాల్గొంటున్నారు దయచేసి రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించుకోవాలి మీరు ఈ పొరపాటులో మీరు కూడా భాగస్వాములు కాబాకండి ఎంతవరకు మనకి బియ్యం అవసరమో ఏ విధంగా దాన్ని మనం జాగ్రత్తగా వాడుకోవాలో ఈ ప్రభుత్వం మీకు అందిస్తున్న కానుక దాన్ని గౌరవించండి ఒక రైతు పడే కష్టాల గురించి గతంలో అనేక జిల్లాల్లో పవన్ కళ్యాణ్ గారు నేను పర్యటించినప్పుడు మేము చూసాం పంట పండించిన తర్వాత మూడు రాజులు మూడు నాలుగు రోజులు లారీ కింద పండుకొని మిల్లర్లు దగ్గర పోయి బతికిలాడుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు గత ప్రభుత్వం ఆ పరిస్థితి మారుతుంది నేను మాటిస్తున్నా మీకు రాబోయే సీజన్లో ఏ మిల్లర్ కూడా తప్పు చేయకుండా రైతుకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా ధాన్యం కొనుగోలు విషయంలో ఈ ప్రొక్యూర్మెంట్ విషయంలో చాలా పారదర్శకంగా కొత్త టెక్నాలజీ వాడి ప్రతి ఒక్కరికి మేలు చేసే విధంగా మా పౌర సరఫరాల శాఖ నిలబడుతుందని ఈ సందర్భంగా తెలుపుతూ ఈ వెయ్యి కోట్ల రూపాయలు ఏ విధంగా మేము జిల్లాల వారీగా పంచామో మీకు వివరాలు ఇస్తాను పశ్చిమగోదావరి జిల్లాకి ఐదు వందల అరవై ఐదు కోట్ల తొంభై ఐదు లక్షలు తూర్పుగోదావరి జిల్లాకి నూట ఇరవై ఒక్క కోట్ల తొంభై ఆరు లక్షలు కోనసీమ జిల్లాకి నూట అరవై మూడు లక్షల యాభై తొమ్మిది లక్షలు కాకినాడ జిల్లాకి ఇరవై ఒక్క కోట్ల తొంభై రెండు లక్షలు ఏలూరు జిల్లాకి నూట పంతొమ్మిది కోట్ల తొంభై ఆరు లక్షలు చివరిలో బాపట్ల జిల్లాకి ఆరు కోట్ల అరవై ఒక్క లక్షలు సుమారు నలభై తొమ్మిది వేల యాభై వేల మంది రైతులకి ఉపశమనం కలిగేటట్టు ఇంత కష్టమైన ఆర్థిక పరిస్థితుల్లో కూడా నిజంగా ఒక విధంగా మా శాఖ పనితీరు చూసి ఇంకా ఉత్సాహంగా పనిచేయాలనే ఆలోచనతో అధికార యంత్రాంగం అందరూ కలిసి వస్తున్నారు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఎందుకంటే ఊహించలేని పరిస్థితిలో రెండు వేల కోట్ల రూపాయలు బకాయిలు బ్యాంక్ బరడాకి మేము చెల్లించాం ప్రభుత్వ సహకారంతో ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో చెడ్డపేరు రాకూడదు మన ప్రభుత్వానికి ఆలోచనతో ఆర్థికంగా ఇబ్బంది పడినా ముందుగా స్టాచ్యురీ పేమెంట్ రెండు వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ వెచ్చించాం ఇది కాకుండా ఈ వెయ్యి కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మాకు సహకారం అందించింది కాబట్టి పెద్ద మనసుతో ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు స్పందించారు కాబట్టి ఈ వెయ్యి కోట్ల రూపాయలు ఈ రైతులకి మేము అందించగలుగుతున్నాం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆ బ్యాలెన్స్ ఆరు వందల కోట్ల రూపాయలు తప్పకుండా కొద్ది రోజుల్లోనే అది కూడా మేము మన రైతులకి అందించే విధంగా మీకు ఒక భరోసా ఇస్తున్నామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను ఖచ్చితంగా మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ని ఫైనాన్షియల్గా స్టేబుల్ చేయబోతున్నాం రాబోయే మార్చ్ కల్లా కనీసం పదివేల కోట్ల రూపాయలు బకాయిలు చెల్లి తగ్గించడానికి ఒక ప్రణాళిక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం బ్యాంకులకి చెల్లించాల్సింది ఉంది తప్పకుండా వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళు కూడా రాబోయే రోజుల్లో రైతులను ఆదుకోవడానికి ముందు వచ్చి క్రెడిట్ ఫెసిలిటీస్ ఎక్స్టెండ్ చేసే విధంగా బ్యాంకర్స్ని ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్ అందరిని కూడా సహకరించమని నేను కోరుతున్నాను ఎందుకంటే చాలా నిజాయితీగా పనిచేస్తాం కనీసం పదివేల కోట్ల రూపాయలు మార్చి ముప్పై ఒకటో తారీఖు కల్లా తిరిగి వాపసు చెల్లించడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని మేము ముందుకు వెళ్తున్నాం దాన్ని కూడా ఈ ఇన్స్టిట్యూషన్ అందరూ కూడా గుర్తిస్తారని తద్వారా మన రాష్ట్రానికి మరింత మేలు జరుగుతుందని మనస్ఫూర్తిగా మేము ఆశిస్తున్నాం ఎవరైతే ఈ దోపిడీకి పాల్పడ్డారో కొంతమంది ఇంకా పాల్పడుతున్నారో వారిని మాత్రం వదిలే ప్రసక్తే లేదు ఒక ద్వారంపూడి కుటుంబం చేసిన అవినీతి మామూలు విషయం కాదు ఆ ప్రాంతంలో ఇది రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు దాన్ని విస్తరించారు ఆ నెట్వర్క్ని డిస్మెంటల్ చేయాలి అన్ని జిల్లాల్లోనూ వీళ్ళు భయంకరంగా ఈ మాఫియాని పెంచుకుంటూ వచ్చారు తప్పకుండా రాబోయే రోజుల్లో కఠినంగా మేము వీళ్ళ పైన చర్యలు తీసుకుంటాం సమాచారం సేకరించుకుంటున్నాం ఇంకా తనిఖీలు చేస్తాం ఈ వ్యవస్థ మాత్రం ప్రక్షాళన జరిగే వరకు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని రాష్ట్ర ప్రజలకి మేలు చేసే విధంగా మేము ముందుకు వెళ్తాం థ్యాంక్ యూ ఫస్ట్ ఫస్ట్ అందరికన్నా ముందు పాపం ఎవరైతే రైతులు ఆ ధాన్యాన్ని అందించారో మేము కొనుగోలు చేసామో వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ లిస్టు తయారు చేసి దాని ప్రకారంగా నేర్చుకుంటాం సార్ వ్యక్తిగతంగా పేర్ల గురించి సంబోధించడం ఇది సమయం కాదు ఖచ్చితంగా సిఐడి ఎంక్వైరీ లేదా స్థానికంగా ఉన్న కలెక్టర్ గారికి ప్రస్తుతం బాధ్యతలు అభి చెప్పాం వాళ్ళు మాకు అందించిన వివరాలని బట్టి తప్పకుండా మేము ఫర్దర్ స్టెప్స్ మేము తీసుకుంటాం అందరూ ఎవరైతే ఈ వ్యవస్థలో భాగస్వాములు అయిపోయారో ఎవరైతే అడ్డగోలుగా దోచేశారో అక్రమ అక్రమంగా పేదవాడి పొట్టగొట్టి వీళ్ళు సంపాదించారో ఎవరిని వదిలే ప్రసక్తే లేదు కఠినంగా వివరిస్తాం అది మా బాధ్యత మా విధి డెఫినెట్గా చేస్తాం చాలా మందికి ఆల్రెడీ తెలుసు ఆ పేర్లు అధికారికంగా మేము చెప్తాం కొన్ని రోజుల తర్వాత అధికారికంగా మేము కొన్ని రోజుల తర్వాత చెప్తాం లేదండి ఇంకా ముందు మేము మా ప్రక్రియ మేము పూర్తి చేసిన తర్వాత చేస్తాం ఒక్కొక్క ప్రశ్న తీసుకుందాం సారీ ఒక్క నిమిషం చెప్పండి అవునండి మేము ఆల్రెడీ టెండర్లు పిలిచామండి ఎందుకంటే దుర్మార్గంగా వాళ్ళు వ్యవహరించారు చాలా నెలల నుంచి పాపం ప్రజల్లో ఎదురు చూస్తున్న కందిపప్పు కానీ పంచదార కానీ వాళ్ళు సరఫరా చేయలేకపోయారు ఆ చర్యలు చేపట్టాం బహుశా ఇంకా నెల రోజుల్లో అది ఒక స్టేబుల్గా అయ్యేటట్టు మేము చేస్తాం చేస్తాం సారీ ఓకే నిమిషం ఇది ఒక మంచి ప్రశ్న వాస్తవంగా ఎందుకంటే ప్రజలకు ఇంకా తెలియదు ఈ మాఫియాలో ప్రధాన భాగస్వాములు ఈ ఎండిఓ యూనిట్లు ఆ విధంగా క్రియేట్ చేశారు గత ప్రభుత్వం దాదాపు పదిహేను వందల కోట్ల ఆర్థిక నష్టం కలిగే విధంగా మన కార్పొరేషన్కి రెండు వేల తొమ్మిది వేల రెండు వందల అరవై మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్లు పన్నారీళ్ళు తొమ్మిది వేల రెండు వందల అరవై డిస్పెన్సింగ్ యూనిట్లు మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ కొని ప్రతి నెలా మేము ఇరవై ఏడు వేల రూపాయలు వచ్చేస్తున్నాం దానికి ఒక్కొక్క యూనిట్కి ఇంతకన్నా అన్యాయం ఏమి ఉండదు ఉన్న వ్యవస్థని ఇంకా బలపరచాలి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల్ని మనం సక్రమంగా వాడుకోవాలి అంతేగాని రెండు వేల ఇరవై ఏడు వరకు కాంట్రాక్ట్ సైన్ చేసి పదిహేను వందల కోట్ల రూపాయలు ఆర్థికంగా నష్టం కలిగించే విధంగా కార్పొరేషన్ తీసుకున్న మూర్ఖమైన నిర్ణయం అది తీసుకుందాం మనం అందరూ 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 ఎవరైతే దీంట్లో స్టేక్ హోల్డర్స్ ఉన్నారో అందరితో సంప్రదించి మేము నిర్ణయం తీసుకుంటాం అందులో ఏమి ఇబ్బంది లేదు నేను సమాధానం ఆల్రెడీ చెప్పాను కన్సల్ట్ ఆల్ స్టేక్ హోల్డర్స్ అండ్ దెన్ కమ్ యూ దేర్ ఆర్ స్టాచ్యుటరీ పేమెంట్స్ టు ఆర్ రెస్పాన్సిబిలిటీ ఖచ్చితంగా మేము ఫైనాన్షియల్ గా స్టేబుల్ గా ఉండి ఒక మంచి మెసేజ్ తీసుకెళ్లే విధంగా ఒక బాధ్యతతోటి అఫ్కోర్స్ విత్ ద సపోర్ట్ ఆఫ్ ద స్టేట్ గవర్నమెంట్ తప్పకుండా ఈ బ్యాంకర్స్కి ఫైనాన్షియల్ కి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఆంధ్రప్రదేశ్లో అద్భుతంగా పనిచేస్తోంది ఒక నమ్మకంతో వీళ్ళకి మనం క్రెడిట్ ఫెసిలిటీస్ అందించవచ్చు అనే విధంగా మార్చి కల్లా మేము తీసుకొస్తాం అవునండి అవునండి రెండు వేల కోట్ల రూపాయలు బ్యాంక్ ఆఫ్ బరోడాకు ఆల్రెడీ చెల్లించాం ఇంకో వెయ్యి కోట్లు డైరెక్ట్గా ఈ రోజున మేము రైతులకు అందిస్తున్నాం థ్యాంక్ యూ కష్టం జరుగుతుంది కదా కష్టం జరుగుతుంది తప్పకుండా మీకు ఆయన అనుమానాలు ఉంటే మేము క్షేత్రస్థాయిలో ఒకసారి పర్యటించి చూసుకోండి చెప్పినది వీళ్ళు కన్సల్ట్ ఆల్ స్టేక్ హోల్డర్స్ విస్తృతంగా దీని గురించి చర్చించి ఒక నివేదిక మేము సిద్ధం చేసి మా కేబినెట్ ఒక నిర్ణయం తీసుకుంటాం యాభై వేలు రైతులకండి ఈ వెయ్యి కోట్లు నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రైతులు నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మంది రైతులకి ఈ వెయ్యి కోట్ల రూపాయలు ఆర్థికంగా మా మా బాధ్యతగా మేము వాళ్ళకి అప్పుచెప్పాం రాబోయే పంటకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా తగిన చర్యలు తీసుకునే విధంగా మా వంటి నేను ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు సహకరించేద్దాం అంటే మా శాఖ నుంచి మేము అన్నింటిలో అట్లా ఇన్వాల్వ్ కాలేమండి మొన్న తూర్పుగోదావరి జిల్లా పర్యటనలో భాగంగా కొంతమంది కౌరు రైతులు మాకు ఒక సమస్య తీసుకొచ్చారు ఏంటంటే కళ్ళాల గురించి వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నామని సో స్థానికంగా కళ్ళాలు ఏర్పాటు చేయడానికి కలెక్టర్ గారిని పొరమొక భూములు ఇతర భూములు ఐడెంటిఫై చేయమని చెప్పాం మా శాఖ నుంచి వీలైతే మేము టార్పాలిన్స్ మేము సబ్సిడీ రూపంలో రైతులకు అందిద్దామని ఒక నిర్ణయం తీసుకున్నాం అది ఎందుకంటే గతంలో మార్కెటింగ్ శాఖ చేసేది అది కానీ మేము మా శాఖ నుంచి రైతులు పాపం ఎంతో సహకరిస్తున్నారు కాబట్టి మాకు సో టార్పాలిన్స్ అందించే విధంగా ఒక కార్యక్రమం చేద్దామని అనుకున్నాం అది ఇంకొంచెం సమయం పడుతుంది చాలా మంది ఈ అమ్మకానికి కూడా ప్రధాన కారణం తినపోవడం వల్ల వాళ్ళకు కూడా డబ్బులు వస్తున్నాయి గతంలో బాగుంటుంది అనేక ఆలోచనలు ప్రభుత్వంలో ఉన్నాయండి అందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు పవన్ కళ్యాణ్ గారు గతంలో క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు అదే విధంగా ఉమ్మడి ప్రణాళిక మేము రూపొందించేటప్పుడు చంద్రబాబు నాయుడు గారి సూచనలతో కూడా కొన్ని అంశాలు మేము పొందపరిచాం ఆ ప్రణాళిక మేము అమలు చేస్తున్న భాగంగా ఖచ్చితంగా రాబోయే కొన్ని నెలల్లో ఆ మార్పులు మేము ఈ పీడిఎస్ డిస్ట్రిబ్యూషన్లో కానివ్వండి లేదా ఇంకా ఇతర వెల్ఫేర్ ప్రోగ్రామ్స్లో కానివ్వండి తప్పకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా సంక్షేమంలో ఎక్కడ పొరపాటు జరగకుండా మేము చూసుకుంటాం ఎస్ సో దట్ ఈస్ డెఫినెట్లీ అన్ ఇష్యూ దట్ ఈస్ ఆల్సో సంథింగ్ విల్ గో డీపెర్ తప్పకుండా తప్పకుండా అందుకనే ఇప్పుడు ఈ పేమెంట్లో కొన్ని ఛార్జెస్ మేము ఆపేమండి అందులో ధనీ బ్యాగ్స్ ఒకటి సో కానీ రైతుకి అక్కడ ఇబ్బంది పడకూడదు ఇదేమో వ్యవస్థలో ఉన్న సిస్టమ్ని మిస్యూజ్ చేస్తున్నారు కానీ రైతుకి ఇబ్బంది కలగని చూ చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది తప్పకుండా ఆ ధనీ బ్యాగ్స్ గురించి ఇంకొంచెం లోతుగా మేము అధ్యయనం చేస్తాం థ్యాంక్ యూ అండ్ మీ అందరికీ లాంచర్ నజం ప్లీజ్ జాయిన్ సిద్ధార్థ్ జైన్ గారు అండ్ ఆఫ్ కోర్స్ వీరపన్నన్ గారు హస్ బీన్ హియర్ అండ్ వి నీడ్ ఆల్ యువర్ సపోర్ట్ రాబోయే రోజుల్లో కూడా థాంక్యూ మీరు దూరం గా ఉన్నారు మీకు వినపడలేదేమో ముప్పై వినండి ఒక్క నిమిషం ఇప్పుడు వినపడుతుందండి ముప్పై ఐదు వేల నాలుగు వందల నాలుగు మెట్రిక్ టన్లు రైస్ నిశాం నాలుగు వందల నాలుగు మెట్రిక్ టన్లు బియ్యాన్ని మేము సీజ్ చేసాం అవునండి మే మేము ఒకటే దారి వెళ్తామండి మాకు లెఫ్ట్ హ్యాండ్ ఎవరు ఉన్నారు రైట్ హ్యాండ్ ఎవరున్నారు చూడడం సింపుల్ స్ట్రెయిట్ రోడ్ వి ఫాలో హైవే ఖచ్చితంగా మేము చేయాల్సిన కార్యక్రమాలు ఆ విధంగానే ఉంటాయి చాలా పారదర్శకంగా ఉంటాయి ఎవరిని వదిలే ప్రసక్తే లేదు